తన కొరకు కనిపెట్టుకుని ఉండి వారి రక్షణ నిమిత్తము పాపము లేకుండా రెండవసారి ప్రత్యక్షమగును. హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 28వ వచనం. ఇదే మన నిరీక్షణ. అనేకుల పాపాన్ని భరించటానికి మొట్టమొదటిసారి వచ్చినప్పుడు మనం ఆయనను చూసాం. ఆయన మళ్లీ దేవుని బిడ్డలకు తన్ను తాను ప్రత్యక్షపరచుకోబోతున్నాడు. ఇది మనకు ఎంతో సంతోషాన్ని కలిగించేదిగా ఉంటుంది. అయితే ఈ రెండవ ప్రత్యక్షతలో దేవునికి బహుగా మహిమ కలిగించే ప్రత్యేకతలు చాలా ఉన్నాయి. ఒకటి, పాపం అనే విషయాన్ని మన ప్రభువు సమాప్తి చేశాడు. తన ప్రజల నుండి దాన్ని పూర్తిగా తొలగించాడు. అందుకు తగిన శిక్షను సమర్థవంతంగా ఆయన భరించాడు. కాబట్టి ఆయన తన రెండవ ప్రత్యక్షతలో పాపానికి సంబంధించి ఏ కార్యం చేయనక్కర్లేదు. పాప పరిహారార్థ బలి అర్పించనక్కర్లేదు. ఎందుకంటే ఆయన పాపాన్ని సంపూర్తిగా అణగత్రొక్కేశాడు. రెండు, మన ప్రభువు తన ప్రజల రక్షణ కార్యాన్ని సంపూర్తి చేశాడు. వారు పరిపూర్ణంగా రక్షించబడతారు. ఆ తరువాత ప్రభువు మళ్లీ రక్షణ కార్యం ఏమీ జరిగించనక్కర్లేదు. వారు సంపూర్ణ రక్షణ భాగ్యాన్ని అన్ని కోణాల్లోనూ అనుభవిస్తారు. ఆయన రెండవసారి ప్రత్యక్షమయ్యేటప్పుడు మళ్లీ ప్రజల పాపాలు మోయడానికి, మన మీద నుండి శాపాన్ని తొలగించటానికి తన తలను విధేయతతో వంచనక్కర్లేదు. కేవలం మన రక్షణను సంపూర్తి చేయటానికి ఆయన ప్రత్యక్షమవబోతున్నాడు. దీనంతటిని బట్టి మనకు అర్థమయ్యేదేమిటంటే, ప్రభువు రెండవసారి ప్రత్యక్షమవబోతున్నది కేవలం ఆయన కొరకు కనిపెట్టుకునే వారి కోసమే. స్వార్థంతోనూ పాపంతోనూ అంధులైన వారికి మాత్రం ఆయన రక్షకునిగా కాదు, కాని భయంకరమైన న్యాయాధిపతిగా ప్రత్యక్షం అవుతాడు. మనం ముందు ఆయన వైపు చూడాలి, తరువాత ఆయన కొరకు చూడాలి. ఈ రెండు పరిస్థితులలోనూ జీవం ఉండాలి.